Hi friends, welcome to Bhanu's family stories. So ఈరోజు మనం ఈ వీడియోలో ఒక intersting టాపిక్తో మీ ముందుకు వచ్చాము. సో వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ subscribe చేసుకోండి. Please motivate and support. So వీడియోలోకి వెళ్దాము. సో వంటగదిలో మనం ఉపయోగించే అనేక సుగంధ ద్రవ్యాల్లో నల్ల మిరియాలు చాలా ప్రయోజనకరంగా పరిగణించబడ్డాయి. ఇవి ఆరోగ్యానికి మాత్రమే కాదు, దీనికి సంబంధించిన జ్యోతిష్య పరిష్కారాలు కూడా ప్రత్యేక ప్రయోజనాలను అందిస్తాయి. సో నల్ల మిరియాల గురించి, అవి చేసే ఉపకారాల గురించి తెలుసుకుందాం మనం. అలాగే నల్ల మిరియాలతో ఒక పని చేస్తే మీ మాట వింటారో వినరో అనే విషయం గురించి వీడియోలో మనం మొత్తంగా తెలుసుకుందాం. సో కొందరికి husband వల్ల అలా వాళ్ళ మాట వినరు కదా. సో వాళ్ళ పేరెంట్స్ మాట వినడము, వైఫ్ని పట్టించుకోకుండా అలాంటి వాళ్ళు ఉంటారు కదా. మీరు ఎక్కడెక్కడో తిరిగి అలా అలసిపోయి విసిగిపోయి ఉంటారు కదా. సో ఇదొక రెమెడీ చేసి చూడండి, కంపల్సరీ result అయితే ఉంటుంది. సో thalapathranidhi గ్రంథాల్లో నేను కొన్ని చూశాను. ఎటువంటి యంత్రాలు మంత్రాలు అంతా లేకుండా చిన్న పరిష్కారం చేస్తే అది కూడా ఎవరు తెలియకుండా రహస్యంగా చేస్తే బాగుంటుంది. ఈ మిరియాల పరిహారం చక్కగా మనకు ఉపయోగపడుతుంది. ఈ మిరియాలతో ఆరోగ్యానికి ఎంత మంచి ఉందో అంతే చెడు కూడా ఉంటుంది. సో మీరు ఎలా చేసినా కానీ కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నమ్మకంతో ఏ పని చేసినా సంకల్పంతో మొదలు పెట్టండి, తప్పక మంచి లాభం అయితే ఉంటుంది. సో ముఖ్యంగా మిరియాలు నల్లగా ఉంటాయి కాబట్టి వీటితో చేసే పరిహారాలు ఏవైనా కూడా చక్కగా ఫలిస్తాయని తాంత్రిక పరిహార గ్రంథాలు చెప్పడం జరిగింది. అయితే మీరు నల్ల మిరియాలు మాత్రమే తీసుకోవాలి, తెల్ల మిరియాలు అలాంటివి వాడకూడదు. వీడియోలో మీకు చెప్తున్నాను కదా నల్ల మిరియాలు అనేసి. సో వాటితోటి మనం ఈ పరిహారం అనేది స్టార్ట్ చేయాలి. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఆడవారైతే పీరియడ్స్ అంటే నెలసరి సమస్య ఉండకూడదు, మగవారైతే కనుక మీరు మద్యపానం కానీ మాంసాహారం తీసుకోలేని రోజునే పరిహారం చేయాలి. ఏం తినకుండా ఉండడం అలాంటి రోజున చేయాలి. భార్యాభర్తల అన్యోన్యంగా క్లోజ్గా ఉండడం కోసం భార్యాభర్తలు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రేమించుకున్న వారు లవర్స్ అయినా ఈ పరిహారాన్ని చేయొచ్చు. సో వాళ్ళని విడిచిపెట్టకుండా ఉండాలి అనుకునే వారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. సో కానీ ఎట్టి పరిస్థితుల్లో మనం తల్లిదండ్రుల మీద పరిహారం అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఈ ప్రయోగాన్ని చేయడం ద్వారా మీకు చక్కగా వారు వశమవుతారు అనేటువంటి ఆలోచన ఉంటుంది. అదేవిధంగా అది జరుగుతుంది కూడా. సో నమ్మకంతో మీరు మీకు నచ్చిన husband లవర్స్ మీద మాత్రమే చేయండి, కానీ తల్లిదండ్రుల మీద మాత్రం చేయకండి. ఎలాగైనా అది సక్సెస్ అవుతుందని తెలుసు కదా. సో తల్లిదండ్రుల మీద అలా చేయకూడదు, అది చాలా తప్పు, మహాపాపం కూడా.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పరాయి వాళ్ళ మీద మాత్రం చెయ్యకండి. అదేవిధంగా ఇది రెండే సార్లు చేస్తే చాలు, ఫలితం చక్కగా మీ సొంతం అవుతుంది. అంతేకాకుండా మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇది కేవలం అమావాస్య, పౌర్ణమి, ఆదివారం అలాగే అష్టమి నాడు మాత్రమే చేయాల్సి ఉంటుంది. మిగిలిన రోజుల్లో చేసిన ప్రతిఫలం ఉండదు. సో మనకు ఇక్కడ నేను వీడియోలో మెన్షన్ చేస్తున్నాను కదా, ఓన్లీ పౌర్ణమి, ఆదివారం అలా అమావాస్య రోజు మాత్రమే చేయాలి. ముఖ్యంగా ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు ఖచ్చితంగా రాత్రి సమయంలో మాత్రమే చేస్తే మనకు ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఈ సమయంలో చేయడం వల్ల చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే అమావాస్య రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా క్షణాల్లో మీకు చక్కని ఫలితం వస్తుంది. మీరు 2 లేదా 3 మిరియాలను తీసుకొని ఆ అమ్మాయి లేదా అబ్బాయి ఎలా అనుకూలంగా మారాలి అని అనుకుంటున్నారో, అలాగే మీరు ఎలా చెప్పినట్టు వినాలని అనుకుంటున్నారో మనసులో అనుకొని చేయండి. మీరు మనసులో సంకల్పం అనుకొని గట్టిగా అనుకోని చేస్తే ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుంది. సో ఏ విధంగా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. మీ వైపుకు ఎలా తిప్పుకోవాలని అనుకుంటున్నారు, మీరు ఆ మిరియాలను చేతిలో పెట్టుకొని చక్కగా ధ్యానం చేయండి. ఎలాగైతే వాళ్ళు మీతో ఉండాలనుకుంటున్నారో అలాగా ధ్యానం చేసిన తర్వాత ఆ నల్ల మిరియాలను సూదితో గుచ్చి, మీకు అర్థం కాకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఏ విధంగా చేయాలని మీరు క్లియర్గా అర్థం కాకపోతే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? ఈ మిరియాలు నానబెట్టి వాటికి సూది గుచ్చండి. ఆ తర్వాత వీటిని మీరు చక్కగా కాల్చేసేయండి. మీకు వాటి నీళ్ళలో నానబెట్టిన తర్వాత అవి కాలవని సందేహం ఉంటే పేపర్ మీద వేసి కాల్వండి. ఆ అమ్మాయి మాట వినాలి, అబ్బాయి మాట వినాలి అనుకుంటూ మనసులో అనుకుంటూ చేయగానే ఆ 3 మిరియాలు మీరు కాల్చేయండి, ఓకే? తప్పకుండా ఆశించిన ఫలితం అయితే సంకల్పంతో చేయండి, గట్టిగా అనుకుని చేయండి, తప్పక ఆశించిన ఫలితం అయితే వస్తుంది. ఇక ఇలా కాల్చిన తర్వాత బూడిద అనేది వస్తుంది కదా, ఆ బూడిద తీసుకెళ్ళి మీరు చెట్టు కింద ముందుగా అలా వేయకండి. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి. ఏదైనా సింకు లేదా ఏదైనా పారే నీళ్ళలో వేసి నీళ్ళు పోయండి. నీళ్ళు పోస్తేనే మనకు తగ్గ ప్రతిఫలం అనేది ఎక్కడైనా అలా నార్మల్గా వదిలేస్తారు చూడండి, ఎక్కడ పడితే అక్కడ పోసి, అలా మాత్రం చేయకండి. నీరు పోస్తేనే అది అక్కడ ఆగదు. కాబట్టి ఖచ్చితంగా బూడిద జల్లించండి. మొదటి ఆదివారం చేసాక ఫలితం రాకపోతే మరలా రెండో ఆదివారం చేయండి. ఇలా క్రమం తప్పకుండా రెండో ఆదివారం, మూడో ఆదివారం అలా అమావాస్య రోజున చేయండి. ఒక నెల మాత్రం ఖచ్చితంగా చేయండి. మీకు ప్రతిఫలం అనేది తప్పక లభిస్తుంది. ఇలా ఎవరెవరి వల్ల ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకు తప్పక చేకూరుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్.